5 సంవత్సరాలు గెలిచిన తర్వాత కార్యక్రమాలకు అటెండ్ అవుతూ మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ 2000 ఇస్తారా, 3000 ఇస్తారా అని 40 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు తీసుకురావటం, ఆ డబ్బుని మళ్ళీ సంపాదించడం అనేటటువంటిది ఇంతకు ముందు కొంత సంపాదించేటటువంటి అవకాశం ఉందేమో ఎమ్మెల్యేలకి. లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే, లేటెస్ట్ ట్రెండ్ ముఖ్య ఎవరైతే పార్టీకి అధిపతిగా ఉన్నారో వాళ్ళు ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు ఉత్సవ విగ్రహాలు చేసి ఇసుకలో వస్తుందా, మద్యంలో వస్తుందా, మైన్లో వస్తుందా, వాళ్ళకి ఎవరితో సెంట్రలైజ్ చేసి ఎవరు అందరూ ఇదే కార్యక్రమం. ఈ భారతదేశంలో ఈ సింగిల్ మ్యాన్ పార్టీస్ ఉన్నాయే, వీళ్ళంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు ఏదైనా ఎమ్మెల్యేలు అయితే కాస్త ఊళ్ళల్లో ఏదైనా పని చేసామో, లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళకి సహాయపడ్డాము అని గౌరవంగా ఉండటానికి ఒక ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తాడు, ప్రజాప్రతినిధిగా ఉండటానికి చేస్తాడు. ఇవాళ అవకాశం కూడా లేకుండా పోయింది. ఆ ప్రతినిధి ఎందుకు వచ్చారా గెలిచిన తర్వాత నేను ఇవాళ ఒక మాట చెప్తాను మీకు. ఎవరికైతే టికెట్లు రావో నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు అదృష్టవంతులు.
మీకు కావాల్సింది వచ్చేసింది మాట.
30 కోట్లు 40 కోట్లు మిగిలినట్టే వాళ్ళ జీవితంలో సంపాదించుకున్నటువంటిది వాళ్ళ బిడ్డలకి రోడ్లు పడేసేటటువంటి కార్యక్రమం తప్పితే ఈ ఎమ్మెల్యేలుగా నిలబడటం అయిన తర్వాత ఇది సంపదంతా ఒక చోటకే వెళ్ళిపోద్ది. ఇదివరకు ఏదో ఎమ్మెల్యేలు సంపాదించుకుంటున్నాము లేకపోతే అనేటటువంటిది ఉంది, మళ్ళీ ఖర్చు పెట్టడానికో లేకపోతే ఇవాళ అది పోయింది, ఆ సిస్టమ్ పోయింది. ఎందుకు నిలబడాలి? కాబట్టి ఓడిపోయినాడు అక్కడ ఏడుస్తాడు, గెలిచినాడు ఇంటికి పోయి ఏడుస్తాడు. ఇది పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలో మేము ఇవ్వలేము. ఎవరినో దూషించడానికి కాదు, ఎవరి మీద కక్షతో చెప్పేటటువంటి విషయం కాదు. పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఈ పరిస్థితుల్లో మనకు వద్దురా భగవంతుడా, భగవంతుడు మాకు మేలు చేశాడని మనం చెప్పాను. అది రకరకాలుగా అనుకున్నారు. నిజంగానే అదృష్టవంతులు ఎవరికైతే టికెట్ రాదో వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, భగవంతుడు ఈ నిజమైనటువంటి ప్రజాప్రతినిధులను కాపాడాలని చెప్పి ప్రజల కోసం పోరాడేటటువంటి వాళ్ళని ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి బయటికి పంపించమని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు.